ఏపీలో డిప్యూటీ సీఎం పదవి రచ్చకి పులిస్టాప్ పడినట్లేనా? Hi friends, welcome to newbyte media. ఈ మధ్య కాలంలో ఏపీలోని కూటమిలో డిప్యూటీ సీఎం పదవిపై రచ్చ మొదలైంది అన్న విషయం తెలిసిందేగా. నారా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని టీడీపీ ముఖ్య నేతలు డిమాండ్ చేయడం జరిగింది. దానితో ఆ విషయం పైన పవన్ మద్దతుదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే గతంలో పవన్కు మాత్రమే ఆ హోదా ఉంటుందని చెప్పి ఇప్పుడు లోకేష్ గురించి మాట్లాడే విషయం చేయటం పైన జన సైనికులు మండిపడ్డారు. అదే అంశం పైన సోషల్ మీడియా వేదికగా పవన్ మరియు లోకేష్ మద్దతుదారుల మధ్య వార్ కూడా జరిగింది. దానితో ఇప్పుడు ఆ వార్ విషయంలో ఏం జరగనుంది, చివరికి హైకమాండ్ ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది అన్నది ఆసక్తికరంగా మారింది. కానీ చూస్తున్నట్లయితే ప్రస్తుతానికి ఆ వార్కి పులి స్టాప్ పడినట్లే అనిపిస్తోంది. మరి అలా పులి స్టాప్ పడటానికి కారణం ఏమిటా అనుకుంటున్నారా? మరి దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, జనసేనాని అయిన పవన్ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న విషయం తెలిసిందేగా. అయితే పవన్ అలాంటి స్థానంలో ఉండి హోంమంత్రి పైన చేసిన వ్యాఖ్యలు, తిరుపతి తొక్కిసలాట ఘటనలో ఆయన స్పందించిన తీరుతో కొత్త రాజకీయం మొదలైందంట. ఎందుకంటే పవన్ చేస్తున్న వ్యాఖ్యలతో ప్రభుత్వం నష్టపోయే అవకాశం ఉందన్న అభిప్రాయం టీడీపీ నేతల్లో మొదలైంది. అందువలనే నేరుగా పవన్ను టార్గెట్ చేయకుండా పవన్తో పాటుగా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలనే డిమాండ్ తెర మీదకు తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. కానీ పవన్ హోదా తగ్గకుండా మరెవరికీ డిప్యూటీ సీఎం పదవి మరియు హోదా ఇవ్వకూడదని గతంలోనే నిర్ణయించేశారు. అయినప్పటికీ టీడీపీ నేతలు వరుసగా లోకేష్కి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ వరుస డిమాండ్లు చేయడం జరిగింది. మొదటిగా చంద్రబాబు సమక్షంలో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి శ్రీనివాసరెడ్డి ఈ విషయాన్ని మాట్లాడారు. కానీ దీనిపైన చంద్రబాబు మాత్రం స్పందించలేదు. కానీ ఆ తరువాత దీనికి మద్దతుగా వరుసగా టీడీపీ ముఖ్య నేతలు తెరపైకి వచ్చి లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కోరడం జరిగింది. అలాంటి సందర్భంలోనే డిప్యూటీ సీఎం పదవి పవన్తో పాటుగా లోకేష్కు ఇవ్వాలనుకోవడం సరైనది కాదు అంటూ జన సైనికులు వారి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో సోషల్ మీడియా వేదికగా టీడీపీ మరియు జనసేన మద్దతుదారుల మధ్య వార్ కొనసాగింది. ప్రస్తుతం ఆ వార్కి పులిస్టాప్ పడినట్లే అని తెలుస్తోంది. ఎందుకంటే కూటమిలో ఒకరైన కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దల నుండి మరియు టీడీపీ హైకమాండ్ నుండి ఈ విషయంలో ఎవరూ కలిగించుకొని మాట్లాడకూడదు అని రచ్చ చేస్తున్న టీడీపీ నేతలకు హెచ్చరికలు జారీ చేశారంట.
దానితో ఈ వివాదానికి ప్రస్తుతం పులిస్టాప్ పడింది. అయినప్పటికీ ఈ డిప్యూటీ సీఎం పదవి విషయంలో భవిష్యత్తులో ఏం జరగనుంది అన్నదానికి మాత్రం ఇంకా ఒక క్లారిటీ రాలేదు. చూడాలి మరి ఈ విషయంలో ఏం జరగనుంది అనేది. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.